Millet chocolate malt పిల్లలందరికీ పాలల్లో కలిపే మాల్ట్స్ అంటే బాగా ఇష్టం కదా. కానీ ఇదేంటో స్పెషల్ తెలుసా మీకు? బయట అమ్మే మాల్ట్స్లో అయితే పంచదార ఉంటుంది, కానీ ఇందులో పంచదార ఉండదు. పంచదారకు బదులుగా కోకోనట్ జాగరి, దాన్ని తీపి కొరకు ఇందులో వాడటం జరిగింది. బయట మాల్ట్స్లో అయితే మాల్టోడెక్స్ట్రిన్ అనే కెమికల్స్ కలుపుతారు, కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ ఇవన్నీ కలుపుతారు. ఇవన్నీ ఎసిడిక్ నేచర్. దీనివల్ల పిల్లలకి గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోయి బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి. కానీ ఇందులో అలాంటివి ఏమీ కలపకుండా చేసినవి. మరి మిలెట్స్ ఉన్నాయి, గోధుమలు లేకుండా. అందుకని మీ అందరికీ గ్లూటెన్ ఫ్రీ అని చెప్పొచ్చు. మిలెట్స్లో ముఖ్యంగా రాగుల్ని తీసుకుని వాటిని మొలకలు కట్టి, మొలకలు కట్టిన రాగుల నుంచి పాలు తీసి ఆ పాలతో చేసిన మాల్ట్ అన్నమాట ఇది. దీనితో పాటు మీ అందరికీ కూడా పిల్లలకి చాక్లెట్ ఫ్లేవర్ ఉండాలి. ఇక్కడ ప్రాసెస్ చేయని కోకో బీన్స్ని తీసుకుని స్ప్రౌటింగ్ చేసి చాక్లెట్ ఫ్లేవర్ వచ్చేటట్టు పిల్లలకి చేయటం జరిగింది అనమాట. అందుకని పిల్లల ఎదుగుదలకి చాలా మంచిది. మరి ఈ మాల్ట్ కనుక పిల్లలకి కొబ్బరి పాలు, నువ్వుల పాలు, బాదం పాలు ఇలాంటివి ఇస్తే మామూలు పాల కంటే ప్రోటీన్ ఐదు రెట్లు ఎక్కువ ఉంటుంది ఇట్లాంటి పాలల్లో. అలాంటి పాలల్లో కనుక ఈ మాల్ట్ కల్పిస్తే బిడ్డలు బ్రహ్మాండంగా తాగేసేస్తారు. ఇమ్యూనిటీకి హాని లేని విధంగా, గుడ్ బ్యాక్టీరియాలను పెంచే విధముగా పిల్లలకి టేస్టీగా ఉండే ఇలాంటి మాల్ట్స్ని కూడా హెల్దీ వేలో మీకు అందించడం జరిగిందనమాట.